మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
తగలబెట్టేయడం. నా కళ్ళెదురు ముందుగానే ఒక బిల్డింగ్ తగలబడిపోతుంది. విపరీతమైన పొగలు, ఇంక మొత్తం స్మోక్ అంతనమాట. ఎవరు మమ్మల్ని ఇక్కడి నుంచి షిఫ్ట్ చేస్తారు? అదే అద అదొక బిగ్ క్వెషన్ అన్నమాట. ఏం చేయాలి అసలిప్పుడు? మొబైల్ సిగ్నల్స్ లేవు. అక్కడ నేపాల్ సిమ్ వేసుకున్నా అది కూడా పని చేయట్లేదు. కమ్యూనికేషన్ లేదు బయట వాళ్ళతో. ఎలాగా? ఏంటి? అని అసలు అర్థం కావట్లేదు. అసల ఏమైపోతామో అనే ఒక రకమైన పానిక్ సిట్యుయేషన్‌లోకెళ్ళిపోయాం మేము. అసలు బ్రతుకుతామా? వీళ్ళు మమ్మల్ని ఏం చేస్తారు అని. చేసి, అమ్మ మీరసలు భయపడొద్దు. సార్ మీతో మాట్లాడతారని వీడియో కాల్ చేయించి మా అందరితోని మాట్లాడారాయన.
అంటే ఎప్పుడైతే లోకేష్ బాబు గారు ఇలా ఫోన్‌లో మాట్లాడారో, బాధ్యత మాదమ్మా తీసుకొస్తాం మేము, మీరేం భయపడొద్దని ఆయన ఎప్పుడైతే భరోసా ఇచ్చారో అప్పుడు కొంచెం ధైర్యం వచ్చిందండి.
From ah, Nepal airport to Nepal to India everything is solved by them. నా hats off to them.
సానా సతీష్ గారు కానీ, లోకేష్ గారు కానీ, మరి ఆ ఏపీ గవర్నమెంట్ కానీ భార్య పిల్లల్ని ఇంత సురక్షితంగా తీసుకురావడం, మరి ఆంధ్రప్రదేశ్లో పుట్టడం చాలా అదృష్టం.
Oh! Your C M is Chandrababu Naidu. Then you you are in safe hands only. No problem. He will come and save you అలా చెప్తున్నారు.
ఎప్పుడైతే లోకేష్ గారు మాట్లాడారో అందరు ఎనభై ఒక్క మందికి నవ్వులొచ్చినాయండి. భయం పోయింది. ఆ! లోకేష్ దృష్టిలో పడిపోయాం, మనల్ని ఎలాగన్నా తీసుకెళ్తారు.
నమస్తే, welcome to Suman T V. Hindu Himalaya దేశం నేపాల్ అల్లర్లతో అట్టుడుకుతోన్న విషయం మనందరికీ తెలిసిందే. సోషల్ మీడియాపై నిషేధంతో శాంతియుతంగా ప్రారంభమైన స్టూడెంట్స్ నిరసనలు చేశారో అది ఆ నివురుగప్పిన నిప్పులాగా మారింది. ఎంతో మంది ప్రాణాలను బలిగొంది. ప్రభుత్వ కార్యాలయాలు కూడా అగ్నికి ఆహుతైపోయాయి. అయితే నేపాల్ అనగానే చాలా మంది యాత్రికులు ఇతర దేశాల నుంచి ఆ సుందర ప్రదేశాన్ని చూసేందుకు ఎంతో మంది చేరుకుంటూ ఉంటారు. ఈ నేపథ్యంలోనే అల్లర్లు జరుగుతున్న టైంలోనే అక్కడ మన ఆంధ్రప్రదేశ్ కి సంబంధించిన ఎనభై సభ్యుల బృందం యాత్రికులుగా అక్కడికి వెళ్ళడం జరిగింది. ఆ అల్లర్లలో చిక్కుకుపోవడం, అక్కడి నుంచి నారా లోకేష్ గారి చొరవతో సేఫ్ గా ఇంటికి రావడం కూడా జరిగింది. మనతో పాటు కాకినాడకి చెందిన కొంతమంది యాత్రికులు ఉన్నారు. మేడం నమస్తే అండి. అంటే ఎప్పుడు మీరు యాత్రకి వెళ్ళారు? ఆ అక్కడ ఎలాంటి పరిస్థితులు చూసారు?
మేము సెప్టెంబర్ థర్డ్‌ని ఇక్కడి నుంచి బయలుదేరామండి. వైజాగ్ నుంచి ఆల్‌మోస్ట్ ఒక ఎయిటీ వన్ మెంబర్స్ అందరూ కలిసి ఒక ట్రూప్‌గా ఒక ఒక గ్రూప్‌గా మేము బయలుదేరాం. బయలుదేరిన తర్వాత ఆహ్, వెంటనే ఈ బోర్డర్‌కి చేరుకుని అక్కడ ఒక నైట్ స్టే చేసి నెక్స్ట్ డే మేము ఆన్ బై రోడ్ బోర్డర్ దాటి నేపాల్‌కి వెళ్ళాము. అక్కడ వెళ్ళి అంతా బా జరుగుతుంది. అసలు ఇలాంటి విషయం కూడా మాకు తెలీదు. నేపాల్‌లో ఇలా ఉందని కూడా తెలీదు. ఆహ్, వెళ్ళాము. ముక్తినాథ్ దర్శనం చాలా బాగా చేసుకున్నాము. తర్వాత మనోకామన వచ్చాము. పోఖ్రా వచ్చాము. పోఖ్రా సిటీ అంతా చూసుకున్నాము. అక్కడ కూడా వారాహిదేవి చాలా ప్రసిద్ధండి. ఆ దేవిని కూడా చాలా బాగా దర్శనం చేసుకున్నాము. తర్వాత మనోకామన వెళ్ళాము. మనోకామన దర్శనం చేసుకుని మనోకామన నుంచి ఇంకా మేము హ్మ్, కాఠ్మండు వస్తున్నాము.
ఓకే.
పశుపతినాథ్ టెంపుల్ దర్శనం చేసుకున్నాము. కాఠ్మండు వస్తున్నప్పుడే మాకు ఆహ్, ఆన్ the వేలోనే కొంచెం ఇన్ఫర్మేషన్ వచ్చింది. ఇలా కర్ఫ్యూ ఉందంట. సో అండ్ సో రీజన్స్ వల్ల గవర్నమెంట్‌కిని, సివిలియన్స్‌కి కొంచెం గొడవలుగా ఉన్నాయంట అంటే. సరే అని మేము వచ్చేసరికి నైట్ అయిపోయింది. మేము కాఠ్మండు చేరుకునేసరికి బస్సులో నైట్ అయిపోయింది. సో, నైట్ అప్పుడు బానే ఉంది. నార్మల్‌గానే ఉంది సిట్యుయేషన్ రోడ్ మీద. So, we could safely reach to hotels అన్నమాట. హోటల్ రూమ్‌కొచ్చేసి ఆ నైట్ అక్కడ రెస్ట్ తీసుకొని ఎర్లీ మార్నింగ్ మేము అంటే హోటల్‌కి పశుపతినాథ్ టెంపుల్‌కి జస్ట్ వన్ కిలోమీటర్ కూడా ఉండదండి. జస్ట్ ఒక వన్ ఫిఫ్టీ మీటర్స్ అవి అంతే. ఒక మధ్యలో మెయిన్ రోడ్ ఉంటది. మెయిన్ రోడ్‌కి అటువైపు పశుపతినాథ్ టెంపుల్, క్వైట్ అపోజిట్ లైన్‌లోనే మా హోటల్ అన్నమాట. సో, ఎర్లీ మార్నింగ్ మేము బయలుదేరి పశుపతినాథ్ టెంపుల్‌కి వెళ్ళిపోయాం. అక్కడ దర్శనం బా జరిగింది. సో, మేము వచ్చేసరికి నైన్, నైన్ థర్టీ అయింది. రిటర్న్ వచ్చేస్తున్నాము. య అంతమంది కలిసొస్తుంటే ఆహ్, ఒకసారి ఇంక రోడ్డు మీద అల్లర్లు, ఆహ్, తగలబెట్టేయడం, నా కళ్ళెదురు ముందుగానే ఒక బిల్డింగ్ తగలబడిపోతుంది. విపరీతమైన పొగలు, ఇంక మొత్తం స్మోక్ అంతనమాట. చాలా మంది అందరూ యూతేనండి. హెల్మెట్స్ పెట్టుకొని, రాడ్స్ పట్టుకొని, బైక్స్ మీద తిరుగుతూ, అరుచుకుంటూ ఆహ్, అలా చేస్తుంటే ఒకసారి నాకు చాలా భయమేసింది. ఏంటి ఇంత దారుణంగా ఉందా అని. ఆహ్, ఇంకా అలాగే అటువైపు నుంచి తప్పుకుంటూ హ్మ్, మొత్తానికి మా హోటల్‌కి రీచ్ అయిపోయామండి. అక్కడున్న కొంత ఆ షాప్స్ దగ్గర ఉన్నవాళ్ళు, ఆ నేపాల్ పీపుల్ అంతా కూడా ఆహ్, మీరు వెళ్ళిపోండి తొందరగా ఇక్కడి నుంచి, it's not safe please మీకు అని చెప్పడంతో మేము వెళ్ళిపోయాం. వెళ్ళిన తర్వాత ఇంకా సరే అసలు యాక్చువల్‌గా అయితే ఆ రోజు మధ్యాహ్నం రెండు గంటలకే మేము కాఠ్మండు నుంచి జనక్‌పురి స్టార్ట్ అయిపోవాలి బస్సులో. So, bus driver already book చేసేసిన బస్సులే కానీ they are not ready to ఆహ్, pick up అన్నమాట. వాళ్ళు కాఠ్మండుకి బయట ఉండిపోయాయి బస్సులన్నీ కూడా.
ఓకే.
సో, ఎవరిని మ ఎవరు మమ్మల్ని ఇక్కడి నుంచి షిఫ్ట్ చేస్తారు? అదే అద అదొక బిగ్ క్వెషన్ అన్నమాట. ఏం చేయాలి అసలిప్పుడు అనే ఒక ఆ సిట్యుయేషన్‌లో అసల ఏం అర్థం కాలేదు అసల.
ఎటువంటి కమ్యూనికేషన్ లేదు అక్కడ, అంటే మొబైల్ సిగ్నల్స్ కూడా పనిచేయలేదు అన్నారు కదండి.
లేవండి. మొబైల్ సిగ్నల్స్ లేవు. అక్కడ నేపాల్ సిమ్ వేసుకున్నా అది కూడా పని చేయట్లేదు. కమ్యూనికేషన్ లేదు బయట వాళ్ళతో. ఎలాగా? ఏంటి? అని అసలు అర్థం కావట్లేదు. ఆహ్, ఒకసారేంటంటే ఒక క్యాబ్‌ని మేము తీసుకొని ట్రై చేసాం. We want to escape from the కా Kathmandu at any way. ఆహ్, ట్రై చేసాం గానీ ఒక వన్ కిలోమీటర్ అవే వెళ్ళాము క్యాబ్‌లోని. వెంటనే ఈ ప్రొటెస్టెంట్స్, ఈ రైట్స్ అన్నీ వాళ్ళందరూ పెద్ద పెద్ద రాడ్స్ పట్టుకొని మా క్యాబ్ వైపుకొచ్చేస్తున్నారు.
ఓకే.
అసల ఏమైపోతామో అనే ఒక రకమైన పానిక్ సిట్యుయేషన్‌లోకెళ్ళిపోయాం మేము. అసలు బ్రతుకుతామా? వీళ్ళు మమ్మల్ని ఏం చేస్తారు అని. ఆ క్యాబ్ డ్రైవర్ చాలా మంచాయన. ఒక రివర్స్ మనకి ఆహ్, రివర్స్ డ్రైవింగ్ చేసుకుంటూ చాలా దూరం చాలా స్పీడ్‌గా తీసుకొచ్చేసి మమ్మల్ని, మమ్మల్ని ఎక్కడైతే పికప్ చేసుకున్నాడో అక్కడ వదిలేసి ఆహ్, హోటల్‌కి దగ్గరలో మీరు వెంటనే లోపలికెళ్ళిపోండి.
ఓకే.
అసలు బయటికి రావద్దు. చాలా ప్రమాదంగా ఉంది. ఇక్కడ ఏదైనా జరగొచ్చు అని అతను చెప్పటం మేము గబగబా ఇంకా హోటల్ రూమ్‌లోకి వెళ్ళిపోతే హోటల్ ఆహ్, ఓనర్ కూడా చాలా మంచాయనండి. ఆయన కూడా మీరు ఈ ఈ హోటల్‌లో ఉన్నంత వరకు మేము ప్రొటెక్షన్ ఇస్తామమ్మా మీకు. మీరసలు భయపడొద్దు అని ఆ పెద్ద పెద్ద గేట్లున్నవన్నీ లాక్ చేసేసి ఎవరిని లోపలికి రానివ్వకుండా, మమ్మల్ని బయటికి వెళ్ళనివ్వకుండా తను చాలా ప్రొటెక్షన్ చేశారు అతను కూడా.
ఇలాంటి సిచ్యువేషన్స్ మునుపెన్నడు అంటే ఎప్పుడైనా వార్తల్లో వింటూ ఉంటాం, పలానా చోట ఇలాంటి అల్లర్లు జరిగాయి అని చూస్తూ ఉంటాం. కానీ డైరెక్ట్ గా అదే ప్లేస్ లో మనం ఉండడం, అందులోను మీరు యాత్రకు వెళ్ళడం ఏమనిపించింది మేడం ఆ టైంలో?
It was a terrible situation which we never <laughs> experienced. We went through that terri terrible situation. అసలు మే మా అమ్మగారైతే ఇంకా అసలు మనం అంటే మాకు ఇంకొక న్యూస్ కూడా వచ్చింది. మా పక్కనున్న ఆహ్, స్ట్రీట్‌లో ఒక హోటల్‌ని తగలబెట్టేస్తున్నారు. ఇంకంత అప్పటికే మాకు తెలిసింది ఇలా ప్రైమ్ మినిస్టర్‌ని ఆహ్, ప్ర ప్రైమ్ మినిస్టర్ అక్కడ రిజైన్ చేశారు. హోమ్ మినిస్టర్ వాళ్ళ ఇల్లు తగలబెట్టేశారు. పలానా వాళ్ళ వైఫ్. ఇవన్నీ న్యూస్ తెలియగానే ఇంకా అక్కడ ఉన్న చాలా మంది ఓల్డ్ పీపుల్ ఉన్నారు. వాళ్ళందరూ పానిక్ అయిపోతున్నారు. ఏంటి అసలు మనం ఎలా చిక్కుకున్నాం ఏంటి ఇప్పటి వరకు బాగా జరిగింది కదా! మా అమ్మగారైతే అసలు నేను ఏమైపోయినా పర్లేదు, తన నా గురించి చాలా భయపడిపోయారు. ఇంకా చాలా బాధ్యత ఉంది. అసలు ఎలాగా ఏంటి అని. ఆవిడైతే అసలు ఎవరితో మాట్లాడేవారు కాదు. ఆ పానిక్ సిట్యుయేషన్‌లో అలా ఉండిపోయారండి అసలు వాళ్ళందరూ. చాలా ఇదిగా ఉండి అప్పుడు ఏం చేయాలి ఏంటి అని ఆహ్, ఆ టైంలో నాకొక థాట్ వచ్చింది. మా అబ్బాయికి ఆహ్, ఆహ్, ఓనర్‌తో ఒకసారి వైఫై అది తీసుకొని ఆహ్, మా అబ్బాయికి నేను కాల్ చేశాను. వాట్సాప్ కాల్ చేసి ఇలాగుంది మా అబ్బాయి ఆహ్, he is doing ah, software engineering in Hyderabad. మా అబ్బాయికి కాల్ చేసి ఇలా ఉంది సిట్యుయేషన్ ఏం చేద్దామంటే ఆహ్, మీరు అసలు కంగారు పడకండి. నేను ఏపీ గవర్నమెంట్‌కి ఇన్ఫర్మేషన్ ఇస్తాను. సో, వాళ్ళు చూసుకుంటారు మనల్ని అని వెంటనే వీడు ఎంబసీ ఆఫ్ ఇండియాకి ఒక పెద్ద మెయిల్ పెట్టాడు. పెట్టడంతో వాళ్ళందరూ రెస్పాండ్ అయ్యి ఆహ్, మా ఫోన్ నంబర్స్ అవి అందులో ఇవ్వడంతో వాళ్ళందరూ వీళ్ళని కలిసి మళ్ళీ ఏపీ గవర్నమెంట్‌కి కూడా వీడు ఆహ్, అప్రోచ్ అయ్యాడు ఫోన్ చేసి. సో, అప్పుడు ఏ నారా చంద్రబాబు నాయుడు గారు పీఏ మాకు ఫోన్ చేశారు నా ఫోన్‌కి. చేసి అమ్మ మీరు అసలు భయపడొద్దు. సార్ మీతో మాట్లాడతారని వీడియో కాల్ చేయించి మా అందరితోని మాట్లాడారాయన.
ఓకే. అమ్మ, ఎలా అనిపించింది? అంటే ఆ, అక్కడి నుంచి సేఫ్ గా ఇంటికి వెళతామా లేదా అన్నది ఒక క్వశ్చన్ మార్క్ అయితే, మనకి వెనక రెస్పాన్సిబిలిటీస్ ఉంటాయి.
హ్మ్.
ఏదైనా ఇలాంటి సిచ్యువేషన్స్ లో ఆ ఆ, వెనక వాళ్ళు ఏమైపోతారు, మనకి ఏమవుతుంది అన్న టెన్షన్ ఉంటుంది. మీరు అన్నట్టు పానిక్ సిచ్యువేషన్ అది.
హ్మ్.
సో సేఫ్ గా ఇంటికి వస్తారు అనుకున్నారు అసలు?
అసలు అనుకోలేదండి. అంటే there is no way to ah, come out from the situation. There is no way. ఎందుకంటే అక్కడ గవర్నమెంట్ లేదు. Who will protect us? ఆహ్, నేపాల్ గవర్నమెంట్ ఉంటే మన ఇండియా గవర్నమెంట్ వాళ్ళతో మాట్లాడి అన్నీ చేసి, నేపాల్ గవర్నమెంటే లేదు. సివిలియన్స్ ఎలా అంటే ఇంకా అసలు వాళ్ళు ఎలాంటి సిచ్యువేషన్, ఏ నిమిషం ఏం చేస్తారనేది తెలీదు. ఆ షాప్స్ అన్ని పగలగొట్టేశారు. మేమున్న స్ట్రీట్ లోనే షాప్స్ అన్ని పగలగొట్టేశారు. ఎక్కడ చూసినా అద్దాలు, పెంకులు అవి. అసలు ఏ ఒక పక్క నుంచి దొంగల భయం ఒకటి. వాళ్ళు కొంచెం అంటే ఎప్పుడైతే గవర్నమెంట్ లేదో ఇంకా దే- ఎవరికి భయం ఉండదు కదండి. మేమున్న హోటల్లో కూడా దొంగలు పడ్డారు. మా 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 ట్రూప్ లో కొంతమందివి ఫోన్స్ గాని, వాచెస్, మనీ, ఇవన్నీ బ్యాగ్స్ అవన్నీ పట్టుకెళ్ళిపోయారు వచ్చి. సో అలాంటి సిచ్యువేషన్ లో ఇంకా ఆ, నే- మేమైతే చాలా భయపడ్డాం ఇంకెలా రావాలి. నేను కొంచెం పర్లేదు కానీ మిగతా వాళ్ళైతే ఇంకా చాలా భయపడిపోయి, అంటే పిల్లలు ఎలాగా ఏంటి అని.
అమ్మ, మీరు చెప్పండి, ఇలాంటి సిచ్యువేషన్స్ మీరు మునుపే ఎన్నడూ కూడా ఎక్కడ చూసి ఉండరు. అలాంటిది కళ్ళారా చూడడం, ఒక యాత్ర కోసం ఎంతో ఆనందంగా అక్కడికి వెళ్ళారు. ఇలాంటి సిచ్యువేషన్స్ చూసినప్పుడు ఏమనిపించింది?
చాలా భయమేసిందండి. అంటే ఎప్పుడైతే లోకేష్ బాబు గారు ఇలా ఫోన్లో మాట్లాడారో, బాధ్యత మాదమ్మా, తీసుకొస్తాం మేము, మీరేం భయపడొద్దని ఆయన ఎప్పుడైతే భరోసా ఇచ్చారో అప్పుడు కొంచెం ధైర్యం వచ్చిందండి. లోకేష్ బాబు అలాంటివి బాగా చేస్తారు కదండి.
అవును.
ఆ దాని గురించి ధైర్యం వచ్చింది. ఓహో, ఇంక లోకేష్ దానికి వెళ్ళిపోయింది, అందుకని చాలా ధైర్యం వచ్చిందండి. అయినా చంద్రబాబు నాయుడు గారు కూడా బాగా, ఏపీ గవర్నమెంట్ ఎలా ఉందండి, చాలా బాగా చేస్తున్నారు కదా, దాని గురించి ఒక ధైర్యం వచ్చిందండి అప్పుడు కాడి నుంచి. పాపం తొలి రోజే అరేంజ్ చేస్తా అన్నారు. అక్కడ ఎయిర్పోర్టు ఎయిర్పోర్ట్ వాళ్ళు ఇవ్వకపోవడంతో ఇంకా మరుసటి రోజుకి పాపం అందరం గ్యాదర్ చేసి, ఇంకా మా అమ్మాయి పాపం అక్కడ మాకులాంటి వాళ్ళు ఏం తెలుస్తుందండి పాపం, అవన్నీ సేకరించి వాళ్ళందరికీ టికెట్లు, వాళ్ళేమో రూల్స్ వేరు, చాలా ఇబ్బంది పడి, అంటే అవన్నీ అయ్యేసరికి ఇంచుమించులో మేము ఫ్లైట్ బయలుదేరేసరికి నాలుగున్నర అయిందండి, ఫోర్ థర్టీ అయిపోయింది.
ఓకే.
అప్పుడు అందరూ గబగబా బయలుదేరాము. కానీ నిజంగా ద- ఆ, సానా సతీష్ గారు, వాళ్ళ పియ్య గారు అత్తమని మాట్లాడండి, ప్రతి క్షణం మాట్లాడి సతీష్ గారు, ఈ లోకేష్ బా లోకేష్ గారు ఇంకందరూ ఎంత బాగానో చేశారండి.
మాకు మెయిన్ మొత్తం ఏపీ భవన్ నుంచి కాల్ వచ్చిందండి.
అందరూ కూడా.
హ్మ్.
ఏపీ భవన్ డాక్టర్ అర్జా శ్రీకాంత్ గారు, కమిషనర్ ఆఫ్ ఏపీ భవన్ అన్నమాట.
ఓకే.
ఆయన కాల్ చేశారు.
హ్మ్.
ఆయన అలా ఫాలో అప్ చేస్తూనే ఉన్నారు. ఎన్ఆర్టీ అండి, వాళ్ళు నాన్ రెసిడెన్షియల్ తెలుగు సొసైటీ వాళ్ళు కాల్ చేశారు.
ఓకే.
వాళ్ళు మేము ఉన్నామమ్మా, మీరు అసలు భయపడద్దు, మీరు మిగతా వాళ్ళందరికీ ధైర్యం చెప్పండి. ఫుడ్ కానీ లేదా వాటర్ కానీ, ఎమర్జెన్సీ ఏదన్నా మెడికల్ సపోర్ట్ కానీ, whatever you want we are there, we will send you everything అని వాళ్ళు సపోర్ట్ చేసి బాగా. ఏపీ భవన్ నుంచి నాగప్రతిమ గారని ఆ ఎంప్లాయ్, ఆవిడ కూడా అస్తమాను ఫోన్ చేస్తూ ప్రతిదీ కనుక్కొని, whatever hurdles we faced in between from Nepal airport to Nepal to India, everything is solved by them.
హ్మ్. హ్మ్.
I hats off to them really. Without their ఆహ్, help we couldn't reach to India. Main ఏంటంటే సానా సతీష్ గారండి. ఎప్పుడైతే ఇలా కాకినాడ కాకినాడ ఇలా కొంతమంది అంటే ఆయన కూడా ఆహ్, ఆహ్, లోకేష్ గారి దగ్గర కూర్చుని, వాళ్ళందరూ ఢిల్లీలో కూర్చుని లెవెన్ నైట్ లెవెన్ కూడా మాకు కాల్స్ వచ్చేవండి.
ఓకే.
అంటే వాళ్ళందరూ అక్కడే ఉన్నారు. వాళ్ళందరూ ఆ కరెంట్ సిట్యుయేషన్ తెలుసుకుంటున్నారు. ఆహ్, మేము మళ్ళీ నెక్స్ట్ డే మార్నింగ్ మిమ్మల్ని అందరిని ఎయిర్ లిఫ్ట్ చేస్తామని చెప్పారు. సో, దానికి సంబంధించిన ఆ ముందు రోజు ఈవినింగ్ అంతా కూడా మధ్యాహ్నం నుంచి వాళ్ళు నన్ను అడిగారనమాట. సానా సతీష్ గారు మాకు ఆహ్, సో అండ్ సో ఈ ఈ ఈ డాక్యుమెంట్స్ కావాలి, ఈ ఈ ఇన్ఫర్మేషన్ కావాలి అంటే మొత్తం పేపర్ వర్క్ అంతా నేను చేసి అక్కడ వాళ్ళ ఎనభై ఒక్క మందిది ఫోన్ నంబర్స్, వాళ్ళ పేర్లు, వాళ్ళు ఏ ఏరియా నుంచి, ఎవరెవరు ఏ ఏరియా నుంచి వచ్చారు, and their Aadhaar card numbers and other information everything I prepared chart అన్నమాట. అవి పట్టుకోవడం వల్ల వాళ్ళు మళ్ళీ ఆహ్, అవి అన్నీ వాళ్ళకి పంపించాను. సో, ఏ ఏరియా నుంచి అయితే వాళ్ళొచ్చారో ఆ ఏరియా నుంచి మళ్ళీ వాళ్ళకి కాల్సొచ్చి, వాళ్ళకి భరోసా చెప్పి, మొత్తం గవర్నమెంట్ అంతా అలర్ట్ అయిపోయి ఎక్కడ ఏ ప్లే పార్వతీపురం, విజయనగరం, శ్రీకాకుళం అందరూ ఎంఆర్‌ఓస్, ఆ ఏరియాలో ఉన్న పొలిటీషియన్స్ అందరూ వాళ్ళకి ఫోన్‌లు చేసి, వాళ్ళకి బాగా సపోర్ట్ చేసి, ఇదంతా చాలా గ్రేట్ అండి అసలు ఇంతలాగా చేయటం. చేశారు. అప్పటి నుంచి ఇంక మేము నైన్‌కి బయలుదేరిపోయామండి ఎయిర్‌పోర్ట్‌కి. నైన్‌కి అంటే one one point five kilometers off. So, నైన్‌కి బయలుదేరిన తర్వాత అక్కడ మళ్ళీ chief security officer of Nepal air Airways ఉన్నారు కదా! ఆయనతో మాట్లాడితే ఆహ్, ఓకే. ఆల్రెడీ మీకు ఫ్లైట్ అనేది స్పెషల్ ఫ్లైట్ మీది ఇండిగో ఫ్లైట్. ఆహ్, నేను ఆహ్, దాని గురించి అంతా చెప్పి మీరు బోర్డింగ్ పాస్‌కి పలానా టైంకి లోపలికి వెళ్ళిపోండి. ఎవ్రీథింగ్ is okay అన్నారు. లోపలికి వెళ్ళిన తర్వాత అంటే వాళ్ళు తప్పని చెప్పలేం కానీ ఆ సిస్టమ్ అలాగా ఉంది. ఆహ్, they are not ready to accept without passport. Passport లేకుండా ఎయిర్‌వేస్ ద్వారా మనం నేపాల్ అయినా కూడా వెళ్ళలేము, రాలేము. సో, ఆహ్, వాళ్ళ దగ్గర ఉన్న సిస్టమ్స్ యాక్సెప్ట్ చేయట్లేదు, ఈ ఆధార్ కార్డ్‌తో వెళ్తున్నాము అంటే. సో, నేను వెంటనే మళ్ళీ ఆహ్, అర్జ శ్రీకాంత్ కమిషనర్ సార్‌కి అండ్ నారా ఆహ్, సార్ ఆహ్, సతీష్ గారికి, సారా స సానా సతీష్ గారికి అది చెప్పాను వెంటనే. చెప్తే మీరు ఓకే. ఆహ్, వాళ్ళ రూల్స్ ప్రకారంగా వాళ్ళు వెళ్తున్నారు కదా! నేను వాళ్ళు ఏమడిగారంటే హ్మ్, ఈ chief security officer of Nepal ఆహ్, Airways ఆయన ఏమడిగారంటే, "We want one official letter from your government. Then we will accept it" అన్నారు. అఫీషియల్ లెటర్ ఫ్రమ్ గవర్నమెంట్ అనగానే వీళ్ళు వితిన్ ఫ్యూ మినిట్స్ వాళ్ళు ప్రిపేర్ చేసి, అది ఇప్పటికీ నా దగ్గర ఉంది. ప్రిపేర్ చేసి నాకు పంపించారు. అది నేను ఆయనకు చూపించగానే "Okay, we will start our work" అని చెప్పి ఆహ్, వితిన్ ఫ్యూ మినిట్సే వాళ్ళందరూ మళ్ళీ సిస్టమ్ అంతా మార్చుకుని దీనికి ఎలా చేసుకోవాలో అంతా రెడీ చేసుకొని మళ్ళీ they started their work. So, కొంచెం టైం పట్టింది. అయినా కూడా చాలా ప్రశాంతంగా వీళ్ళ అందరికీ ఆ పని అయ్యి మేమందరం చాలా హ్యాపీగా ఫ్లైట్ ఎక్కడం జరిగిందండి.
సార్, మీరు వెళ్ళలేదు, బట్ మీ వైఫ్, మీ పాప అక్కడ ఉన్నారు. మన వాళ్ళు ఒక ఆపదలో ఉన్నారన్నప్పుడు ఇక్కడ మన టెన్షన్ మామూలుగా ఉండదు. సో ఏమనిపించింది సార్, మళ్ళీ సేఫ్ గా వీళ్ళు ఎలా వస్తారు అన్న భయం అయితే ఉండింది కదా?
అక్కడ చాలా అల్లకల్లోలంగా ఉందని తెలిసింది కానీ వీళ్ళు చాలా ప్రమాద స్థితిలో ఉన్నట్టు నాకు తెలియదు. ఎందుకంటే మా అల్లుడు గారు, మా చిన్నమ్మాయి, మా మనవడు కూడా నాకు తెలియని లేదు. ఎందుకంటే నేను కొంచెం టెన్షన్ ఫీల్ అవుతానని. తర్వాత రెండు రోజులు పోయిన తర్వాత మా మనవడు ఇలాగ ఉంది పరిస్థితి, నేను అంబాసిడర్తో వాళ్ళతో మాట్లాడాను, అమ్మాయితో మాట్లాడాను, మీకేం పర్వాలేదు వచ్చేస్తారు అనగానే నాకు ఇంకా టెన్షన్ ఫీల్ అయ్యాను. ఏంటి ఎంత ప్రమాదంలో ఉన్నారా, ఇండియా వచ్చేసారు దగ్గర దగ్గరలో అన్నని ముందు చెప్పారు, ఇప్పుడేమో అక్కడ ఇరుక్కుపోయారా అన్నట్టు నా మైండ్ బ్లాక్ అయిపోయింది. ఏంటి ఈ పరిస్థితిలో ఇలాగా ఉందని చాలా ఇబ్బంది పడ్డాను. వచ్చేదాకా సానా సతీష్ గారు కానీ, లోకేష్ గారు కానీ, మరి ఆ ఏపీ గవర్నమెంట్ కానీ భార్య పిల్లల్ని ఇంత సురక్షితంగా తీసుకురావడం, మరి ఆంధ్రప్రదేశ్లో పుట్టడం చాలా అదృష్టం.
సార్, సేఫ్ గా వచ్చారు వీళ్ళు, ఏం చెప్తారు?
అందులో కాకినాడలో ఉండడం సానా సతీష్ గారు సహ సహకారాలు అందించడం చాలా ఆనందదాయకం. చాలా వీళ్ళు రాగానే చాలా హ్యాపీ ఫీల్ అయ్యాం. మరి ఇటువంటి సిచ్యువేషన్ నా జీవితంలో ఎప్పుడూ అనుభవించలేదు.
ఇవే నేపాల్‌లో కూడా "You are from Andhra Pradesh. Oh! Your C M is Chandrababu Naidu. Then you you are in safe hands only. No problem. He will come and save you" అలా చెప్తున్నారు. సో, వాళ్ళకి కూడా మన గవర్నమెంట్ గురించి, ఆహ్, చంద్రబాబు నాయుడు గారి పాలన గురించి అంతా తెలుసు. చాలా హ్యాపీ అనిపించింది.
పవను, చంద్రబాబు నాయుడు గారు హోటల్ ఒకటి పెట్టారండి. ఆ పైన మనోకామని అక్కడ. అక్కడ హోటల్ పెట్టి ఆళ్ళు కూడా ఎంతో ఇదయ్యారు.
ఓకే.
ఆ! మన మన చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం అంతా ఉంది బాగాను. ఎప్పుడైతే లోకేష్ గారు మాట్లాడారో అందరు ఎనభై ఒక్క మందికి నవ్వులొచ్చినాయండి. భయం పోయింది. ఆ! లోకేష్ దృష్టిలో పడిపోయాం. మనల్ని ఎలాగన్నా తీసుకెళ్తారు అని పాపం అందరూ చాలా నవ్వుతూ, అప్పటిదాకా బిక్కు బిక్కుమంటా ఉన్నవాళ్ళు అందరూ నవ్వుతూ, ఆ! పర్లేదు లోకేష్ దృష్టిలో పడిపోయాం మనం, ఎలాగైనా తీసుకెళ్తారని చాలా సంతోషించారండి.
మొత్తానికి నేపాల్లో ఏదైతే సోషల్ మీడియాపై నిషేధంతో శాంతియుతంగా ప్రారంభమైన స్టూడెంట్స్ ఉద్యమం ఆ తారాస్థాయికి చేరుకుంది. ఎంతో మంది ప్రాణాలు కోల్పోయారు. దాదాపు ముప్పై మంది ప్రాణాలు కోల్పోవడమే కాదు, ప్రభుత్వ కార్యాలయాలన్నీ కూడా అగ్నికి ఆహుతైపోయాయి. ఇందులో చిక్కుకున్న మన తెలుగు వారు ఆంధ్రప్రదేశ్ కి సంబంధించిన ఎనభై ఒక్క మంది యాత్రకు వెళ్లిన యాత్రికులను సురక్షితంగా ఏపీ ప్రభుత్వం తమ తమ ఇళ్లకు చేర్చడంతో వీళ్ళంతా కూడా ఆనందం వ్యక్తం చేస్తున్నారు. కెమెరా పర్సన్ భాస్కర్ తో అనుశ్రీ, సుమన్ టీవీ, కాకినాడ.